అందరికీ నమస్కారం. నేను మీ కోటేశ్వరరావు. Welcome to Jananeta. ప్రస్తుతం రాష్ట్రంలో ఒక చర్చ జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ నుంచి చాలా పెద్ద సంఖ్యలో వలసలు టీడీపీలోకి కొనసాగబోతున్నాయంటూ ఒక వార్త అయితే చాలా పెద్ద ఎత్తున హడావుడి చేస్తున్నారు. ఎవరు మరి వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి వెళ్తున్నారని ఒకసారి మనం పరిశీలిస్తే, ముఖ్యంగా రాజ్యసభ సభ్యులు టార్గెట్గా టీడీపీ కొనసాగుతూ ఆపరేషన్ కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ బలం ఏదైనా ఉందంటే ఘోర పరాజయం తర్వాత అది ఒక రాజ్యసభ సభ్యులు మాత్రమే. 11 మంది రాజ్యసభలో తమకు సభ్యులు ఉండడం అదొక జగన్కు ఒక బలంగా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి మీద ఏదైనా ప్రేమ ఉందంటే అది రాజ్యసభ సభ్యులు 11 మంది ఉండడమే అని కూడా అందరూ భావిస్తూ ఉన్న తరుణంలో టీడీపీ ఈ రాజ్యసభ సభ్యుల్ని కొంతమందిని తమ వైపు తిప్పుకునేందుకు, తమ పార్టీలో చేర్చుకునేందుకు పెద్ద ఎత్తున కసరత్తు చేస్తుందని ఒక మాట అయితే వినిపిస్తున్న నేపథ్యంలో, కొన్ని ఆరోపణలు కూడా వస్తున్న నేపథ్యంలో ఎవరు మరి టీడీపీలోకి వెళ్ళబోతున్నారంటే ఇద్దరు పేర్లు అయితే ప్రధానంగా వినిపిస్తున్నాయి. వారిలో ముఖ్యంగా వైఎస్ఆర్కు అత్యంత ప్రీతిపాత్రులు, జగన్మోహన్ రెడ్డికి కూడా చాలా సన్నిహితుడు మోపిదేవి వెంకటరమణ పేరు మాత్రం బలంగా వినిపిస్తుంది. ఇక ఆ తర్వాత బీద మస్తాన్ రావు, వీరిద్దరూ ఫస్ట్ లైన్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. వీరు త్వరలోనే టీడీపీ తీర్థం పుచ్చుకునేందుకు చాలా హడావుడి జరుగుతుందని కూడా చెప్తూ ఉన్నారు. ఎందుకు వీరు మరి వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి మారవలసి వచ్చిందని చూస్తే, ప్రధానంగా 2019 2024 ఎన్నికల్లో మోపిదేవి వెంకటరమణ మరి తనకి రేపల్లె నుంచి ఎమ్మెల్యే టికెట్ అడిగినట్లుగా చెప్తూ ఉన్నారు. తనకు కానీ తన కుమారుడు కానీ అడిగారని చెప్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే 2024 ఎన్నికల్లో మోపిదేవి వెంకటరమణకు కానీ తన కుమారుడికి కానీ జగన్మోహన్ రెడ్డి సీటు కల్పించలేకపోయారు, సీటు ఇవ్వలేకపోయారు. అదొక ప్రధానంగా అనుకుంటున్నారు. అప్పటి నుంచి మోపిదేవి వెంకటరమణ పార్టీకి కానీ పార్టీ కార్యకలాపాలు కానీ దూరంగా వస్తూ ఉన్నారు. కొంత అసంతృప్తిగా ఉన్నారని కూడా మాట వినిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆ తర్వాత ఘోర ఓటమి పరాజయం పాలవడం, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ కానీ వైఎస్ఆర్ జగన్ కానీ కొంత దూరంగా వస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మరి ఈ వార్త అయితే ప్రధానంగా చర్చగా వస్తుంది. రాష్ట్రంలో త్వరలోనే టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. వైఎస్ఆర్సీపీకి ప్రస్తుతం ఆయన టీడీపీ లో చేరబోతున్నారని వార్తలు వస్తున్నటువంటి మోపిదేవి వెంకటరమణ ఎవరైతే ఉన్నారో ఆయన బీసీ నాయకుడిగా ఉన్నారు. బీసీ నాయకుడిగా ఉన్న నేపథ్యంలోనే వైఎస్ఆర్సీపీలో కానీ కాంగ్రెస్ పార్టీలో కానీ అత్యంత ప్రాధాన్యత నేతగా ఆయనకు గుర్తింపు లభించింది. ముఖ్యంగా మత్స్యకార వర్గానికి చెందినటువంటి ఈ మోపిదేవి వెంకటరమణ ఎవరైతే ఉన్నారో ఆయనకు వైఎస్ రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో మంత్రిగా ఉన్నారు. అంతేకాకుండా కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గంలో కూడా ఆయన మంత్రిగా కొనసాగారు. ఇక తర్వాత రాజ్యసభ సభ్యులుగా పిల్లి సుభాష్ చంద్రబోసు, మోపిదేవి వెంకటరమణ ఆయన వారిద్దరు ఇరువురు కూడా అప్పుడు రాజ్యసభకు వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం మోపిదేవి వెంకటరమణ బాపట్ల జిల్లాకు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా ఉన్నారు. ప్రస్తుతం ఆయన రాజ్యసభ సభ్యులుగా కొనసాగుతున్న నేపథ్యంలో త్వరలోనే మరి టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారంటూ వార్తలు అయితే వస్తున్న నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ అయితే బలంగా నమ్ముతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మోపిదేవి వెంకటరమణ మరి పార్టీ మారడని కూడా బలంగా వైఎస్ఆర్సీపీ నేతలైతే కొంతమంది చెప్తున్న పరిస్థితి. అంబటి రాంబాబు లాంటి వ్యక్తులైతే ఖచ్చితంగా ఇవి వార్తల్లో వాస్తవం లేదంటూ కూడా కొంతమంది చెప్తూ వస్తున్నారు. అయితే ఏం జరగబోతుందో చూద్దాం. ఇక ఆ తర్వాత రెండవ రాజ్యసభ సభ్యుడు బీద మస్తాన్ రావు. బీద మస్తాన్ రావు రాజ్యసభ సభ్యుడిగా 2022లో ఆయనకు జగన్మోహన్ రెడ్డి అవకాశం ఇచ్చారు. ఇక అప్పటి నుంచి ఆయన రాజ్యసభ సభ్యుడిగా కొనసాగుతూ ఉన్న పరిస్థితి చూస్తూ ఉన్నాము. అయితే 2009లో 2019లో ఆయన టీడీపీ నుంచి టీడీపీలో ఉన్నారు, టీడీపీలో ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ తర్వాత 2019, 2014 నుంచి కావలి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత మోపిదేవి వెంకటరమణతో పాటుగా ఆయన కూడా రాజ్యసభలో కొనసాగుతున్న పరిస్థితుల్లో మరి బీద మస్తాన్ రావు తిరిగి టీడీపీలో, అంటే టీడీపీ నుంచి ఆయన వచ్చారు, టీడీపీకి మళ్ళీ తిరిగి వెళ్ళబోతున్నారంటూ కూడా ఈ వార్తలు ఇస్తున్న నేపథ్యంలో ఏం జరగబోతుంది అనేది త్వరలోనే తెలుస్తుంది. అంతేకాకుండా ఇక పోతుల సునీత, ఈవిడ ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. ఆవిడ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా కూడా ప్రస్తుతం ఆమె కొనసాగుతున్న నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ సభ్యత్వానికి అంతేకాకుండా శాసన మండలి సభ్యత్వం పదవికి కూడా ఆమె రాజీనామా చేసి త్వరలోనే మరి చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరబోతున్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. ఇదిలా ఉండగా ఈ నిన్ననే ఏలూరుకు సంబంధించినటువంటి మేయర్లు వాళ్ళ దంపతులు కూడా ఇటీవల టీడీపీలో చేరడం కూడా కొంత టీడీపీ వైఎస్ఆర్సీపీ నుంచి పెద్ద ఎత్తున వలసలు ఉంటాయన్న దానికి కూడా బలం చేకూరుస్తుంది. దీంతో పాటు అంతేకాకుండా మరికొంతమంది రాజ్యసభ సభ్యులు కూడా కొంతమంది టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. లేకపోతే ఇతర పార్టీల వైపు, జనసేన వైపు కానీ లేదంటే బీజేపీ వైపు కానీ వెళ్లే పరిస్థితులు ఉన్నాయంటూ కూడా వార్తలు వస్తున్న నేపథ్యంలో ముఖ్యంగా ఇక్కడ ఒక చాలా చాలా బ్రేకింగ్ న్యూస్ అనుకోవచ్చు, సంచలనమైన వార్త అనుకోవచ్చు. అది నిజమైందా కాదా అనేది తెలియదు కానీ వార్త అయితే వస్తున్నాయి, ఆరోపణలు అయితే ఉన్నాయి. ఏకంగా విజయసాయి రెడ్డి కూడా పార్టీ మారబోతున్నారు.
ఆయన త్వరలోనే బీజేపీలో చేరబోతున్నారంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఎవరు కూడా ఈ వార్తల్ని వైఎస్ఆర్సీపీ నుంచి ఖండించకపోవడం, ఎవరు కూడా వారిని మరి త్వరలోనే పార్టీ మారే నాయకుల్ని బుజ్జగించే ప్రక్రియ కూడా ఎవరు తీసుకోవట్లేదు. అసలు వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఉందా లేదా అనేది కూడా ఇప్పుడు అసలు గందరగోళంగా ఉంది. వైఎస్ఆర్సీపీలో క్రియాశీలకంగా ఎవరు వ్యవహరిస్తున్నారు, ఏ నాయకులు ఉన్నారో కూడా ఇప్పుడు అసలు గందరగోళం పరిస్థితి, అస్తావ్యస్తంగా కూడా పార్టీ ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎంత ఎంత గందరగోళంగా ఉంది. త్వరలోనే రోజా కూడా టీడీపీ తీర్థం పుచ్చుకోబోతుంది అంటూ మరికొన్ని పేర్లు కూడా తెర మీదకు వస్తున్నాయి. మరికొంతమంది నాయకులు కూడా త్వరలోనే జంపు జిలానీగా మారి మరి కొన్ని పార్టీలకు వెళ్ళబోతున్నారంటూ కూడా వస్తున్నారు. అంతేకాకుండా పిల్లి సుభాష్ చంద్రబోసు జనసేనలోకి, మరి ఇటీవలే వచ్చినటువంటి గొల్ల బాబురావు కూడా రాజ్యసభకు ఇటీవల ఆయన ఎంపికయ్యారు. ఆయన కూడా త్వరలోనే పార్టీ మారబోతున్నారని వార్తలు వస్తున్న నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ అసలు ఏం చేయబోతుంది, వైఎస్ఆర్సీపీ ఏమైనా ఈ వలసలకు కట్టడి చేసే అవకాశం ఉందా అంటే ఎక్కడా కూడా కనిపించలేని పరిస్థితి. ఎవరు కూడా ఆ పాత్ర పోషిస్తారు ఏంటి అనేది కూడా తెలియని పరిస్థితి. ఇంత గందరగోళంగా ఉన్న పరిస్థితుల్లో కూడా వచ్చే నెల 3వ తారీఖు నుంచి దాదాపు 25 వరకు కూడా సిబిఐ నుంచి ఆయన విదేశీ పర్యటన వెళ్లేందుకు జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ తీసుకున్నారు. ఈ పరిస్థితుల్లో విదేశీ పర్యటన చేయడం అంత ముఖ్యమా అని కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అసలు ఈ పార్టీని ఏం చేయబోతున్నారు ఏంటి అనేది కూడా కొంత గందరగోళంగా ఉంది. అంతేకాకుండా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పెద్ద ఎత్తున ఈవీఎంలు మీద చర్చ జరుగుతుంటే ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం, జగన్మోహన్ రెడ్డి చాలా మౌనంగా ఉండడం, అసలు ఆ మౌనం వెనక రహస్యం ఏంటని కూడా కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు. బహిరంగంగా అడుగుతూ ఉన్న పరిస్థితి కూడా ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి ఒక సమాధానం ఇచ్చే పరిస్థితి కూడా లేదు. ఆయన ఉంటే 2 రోజులు తాడేపల్లి నివాసంలో ఉండటం, ఆ తర్వాత బెంగళూరు వెళ్ళటం, ఆ తర్వాత ఇంకో వేరే చోటకి వెళ్ళటం కూడా పర్యటనలు చేస్తున్నారు. కానీ ఎక్కడా కూడా పార్టీ బలోపేతానికి కానీ పార్టీ యొక్క నాయకుల పరిస్థితి కానీ తెలుసుకునే ప్రయత్నం చేయట్లేదని ఒక ఆరోపణలు అయితే వస్తున్న నేపథ్యంలో మరికొంతమంది వైఎస్ఆర్సీపీ నుంచి త్వరలోనే పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నారని కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి, కొన్ని వార్తలు అయితే వస్తున్న నేపథ్యంలో ఎలా మరి ఉండబోతుంది వైఎస్ఆర్సీపీ పరిస్థితి, ఏ విధంగా ఉండబోతుంది? దాదాపు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 75 రోజులు గడుస్తున్న నేపథ్యంలోనే ఇంతమంది నాయకులు పార్టీ మారడానికి సిద్ధంగా ఉంటే మరికొద్ది రోజుల్లోనే మరి ముందు ముందు ఏ విధంగా ఉండబోతుంది, అసలు వైఎస్ఆర్సీపీలో ముఖ్య నాయకులు ఉంటారా లేదా అనేది కూడా ఒక పెద్ద డౌట్ అయితే వస్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది, ఎంతమంది నాయకులు వలసబాట పడతారు, ఎంతమందిని పార్టీ బుజ్జగిస్తుంది, పార్టీ ఏమైనా నేతలను కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నా లేదనేది త్వరలోనే తెలుస్తుంది. మనం కూడా వేచి చూద్దాం.